Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ ఏంటంటే సండే లాగ్ అనమాట. సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశాను అన్నీ అయితే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నానండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన తలలో ఉన్న హీట్ మొత్తం పోతుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుంది అనమాట, చల్లగా ఉంటుందండి తల మొత్తం అయితే. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టాను. అయితే వీడియోస్ తీయడానికి అయితే అస్సలు కుదరట్లేదు అనమాట. నేను చెప్పాను కదండి ప్రెగ్నెన్సీ అని చెప్పేసి, అంటే మనకు ఇంక ఈ టైంలో ఏంటంటే బాగా రెస్ట్ తీసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇంకంతేనండి. స్కూల్కి వెళ్ళి వస్తూ ఇంక ఇవన్నీ చేసుకోవడానికి అయితే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా మా వారైతే కూరగాయలు అవి అయితే కట్ చేసిస్తున్నారండి. చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. నేను ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవాలంటే చాలా కష్టం అండి. ఏంటంటే ఇంటి దగ్గర ఏమి ఉండను కదండి, ఇంకా బయట స్కూల్కి కూడా వెళ్ళాలి కాదు కాబట్టి అసలు టైం సరిపోవట్లేదు అనమాట. వచ్చేసరికి ఫోర్ అవుతుందండి. పడుకోవడం, కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంకెప్పట్లాగైతే పనులన్నీ అయితే చేసుకుంటానన్నమాట. హెన్నా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే కడిగేసుకుంటున్నానండి. కడిగిన తర్వాత ఇంక నేనైతే చర్చికి అయితే రెడీ అయ్యి వెళ్ళు వెళ్ళాలన్నమాట. ఇంకా సండే అయితే కంపల్సరీగా అయితే చర్చికి అయితే వెళ్తానండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇక్కడైతే గిన్నెలు అయితే కడుగుతున్నానండి. ఇంకా నా పనులు నేనే చేసుకోవాలన్నమాట. ఈ టైంలో ఏంటంటే మనకి ఎవరైనా చేసి పెడితే బాగుండు, వండి పెడితే బాగుండు అనిపిస్తుంది అనమాట. కానీ ఇంకా మా అమ్మోళ్ళు అయితే మొన్న వచ్చి వెళ్ళారండి. వీడియో తీయడం అయితే కుదరలేదన్నమాట. ఒక ఫోర్ డేస్ అయితే ఉన్నారండి. ఇంకా మా అమ్మ అయితే అన్ని గిన్నెలు ఇంకా ఇంకా ఇండ్లు తుడవడము, బట్టలు అన్నీ వేసి ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే చే ఇంకేం చేయలేదండి. ఒక నాలుగు రోజులు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ టైం మా హస్బెండ్ కూడా బాగా హెల్ప్ చేస్తారండి. హెల్ప్ చేస్తారంటే ఇంక గిన్నెలు అయితే ఇంక కడగలేరు కదండి జెంట్స్ చేసేది. ఇంకా నా అంటే కూరగాయలు కట్ చేయడం అలాంటివి అయితే మా వారు హెల్ప్ చేస్తారనమాట. అంటే వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు బాగా అలుపు వచ్చేస్తుందండి. అందుకని చెప్పి తిన్నానన్నమాట ఇప్పుడే. అందుకని చెప్పి నాకు వాయిస్ ఓవర్ అయితే ఇలా వస్తుందండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తానన్నమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఈరోజు అయితే పూ అంటే ఎప్పటి నుంచో పూరి తినాలనిపించిందండి. ప్రెగ్నెన్సీ టైంలో అందరికీ ఇంతే ఉంటుందేమో, నాకైతే లివర్ కర్రీ పూరీలు అయితే తినాలనిపించింది అనమాట. ఇంకా మేమిద్దరమే కాబట్టి సరిపోతుందండి. ఇంకా నేను మా వారు, ఇంకా మా వారు పాపం అయితే కర్రీ అయితే చేశారండి. నాకైతే నిలబడడానికి కూడా ఓపిక లేదనమాట. ఇక్కడైతే నైట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టాను అనమాట. ఇక్కడైతే పూరీలు వేస్తుంటే మా వారే వీడియో షూట్ చేస్తున్నారండి. ఇంక నేనేంటంటే పూరి బాగా పొంగాలని చెప్పి నాకు ఇష్టం అనమాట. పొంగే పూరి తినాలని ఆశ అండి ఎప్పటి నుంచో, కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఈ రోజన్నా తినాలని చెప్పి చూసారా బఫ్గా పొంగాయి అనమాట. కాసేపటికి ఏమవుతాయంటే అవి మెత్తబడిపోతాయండి. ఇక్కడైతే మటన్ కర్రీ ఉడుకుతుందనమాట. నాకైతే చికెన్ లివర్ కర్రీ అయితే తినాలనిపించిందండి. ఇప్పుడు తింటాను అనమాట. ఇన్ని నెలలు అయితే తినలేదండి. అది కూడా కొంచెమే తీసుకున్నానులేండి, ఎక్కువ ఏం కాదనమాట. ఇంకా ఇలా ఉందండి సండే రోజు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంక పూరీలు అయితే కొన్నే చేశానులేండి, సరిపోతాయి. ఇక్కడైతే స్నానం చేసి వచ్చానమాట. అంటే బ్రష్ ఇవన్నీ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ నా రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టైం అయితే నైన్ అయిందనమాట. కిలో ఎన్ని అయితే నేనే ఫాస్ట్గా అయితే, జెంట్స్కి అయితే ఇవన్నీ రావన్నమాట. మా వారికి అయితే అసలు రాదండి చపాతీ చేయడం, పిండి కలపడం ఇవన్నీ రావన్నమాట. అందుకని చెప్పి నేనే కొంచెం ఓపిక చేసుకొని ఇంకా తినేసామండి. తినేసిన తర్వాత ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్తున్నామన్నమాట. మా దూరం అండి చర్చి అయితే, చిన్నగా నడుచుకుంటూ వెళ్తానండి. మా వారు కూడా కొంచెం వదిలిపెడతారనమాట. మేముండే దాని దగ్గర నుంచి ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఈరోజు అయితే ఎండ వచ్చిందనమాట, ఫుల్ ఎండ అండి. వర్షాలు అయితే తగ్గిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అనమాట, అంటే నైట్ అండి. లివర్ కర్రీ తీసుకొచ్చారని చెప్పాను కదా. ఇంకా లివర్ కర్రీ అయితే కొంచెం అంటే ఒక పావు కిలోనో అర కిలోనో తీసుకొచ్చారనమాట, అంతేనండి. ఇప్పుడైతే కొంచెం పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసి ఉడికిస్తున్నారనమాట. కొన్ని కొన్ని రాళ్ళ గుంటలు ఉంటాయి కదండి, ఆ రాళ్ళ గుంటలు కూడా బాగా ఉడికిస్తే మనకు బాగుంటుంది అనమాట. ఎందుకంటే తర్వాత కర్రీతో పాటు ఉడకాలంటే బాగా కష్టం అండి. అందుకని చెప్పి ఇక్కడైతే కడాయి అయితే పెట్టాను అనమాట. డేక్ష అయితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసామన్నమాట. వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, రెడ్ కలర్ వచ్చేంత వరకు. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే చెక్క మొగ్గ లవంగాలు, అంటే నేను ఎక్కువ మసాలా తినకూడదు కాబట్టి కొంచెం లైట్గా అయితే వేసారనమాట మా వారైతే. నేనేం చేయలేదండి, వీడియో షూట్ చేసుకుంటున్నాను అంతే. అక్కడక్కడైతే కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. ఇంక ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యింది కదా, అయిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే ఉడికించుకున్న లివర్ ఉంది కదండి, లివరు రాళ్ళ గుండెలు అయితే వేసారనమాట. వేసి కొంచెం పుదీనా అయితే వేసారనమాట.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఏంటి ఇప్పుడు కూడా చికెన్ తింటుంది అనుకోమాకండి, నేనైతే ఇంతవరకు చికెనే తినలేదండి. ఇక్కడ మా వారైతే ఎవరైనా చేసి పెడితే, మన హస్బెండ్ చేసి పెడితే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా మా వారైతే కొంచెం నాన్ వెజ్ అట్లాంటివి అయితే చేస్తారు, కానీ మిగతావి కర్రీస్ అట్లాంటివి రావండి, వెజ్ ఐటమ్స్ అయితే. ఇక్కడ నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెడదామని చెప్పేసి. ఇక్కడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాడనమాట. ఫస్ట్ వేసాడంట, సరిపోలేదని చెప్పేసి ఇంక ఇప్పుడు వేస్తారండి మా వారు, మధ్యలో వేస్తారనమాట. టమోటాలు అయితే చిన్న కట్ చేశారండి, మా వారే కట్ చేసుకున్నారనమాట, నేనైతే ఏం చేయలేదండి. ఇప్పుడైతే కొంచెం కారం ఇవన్నీ వేసానమాట. కారం అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి, బయట కారం అయితే తినట్లేదనమాట, ఎందుకంటే కొంచెం కెమికల్స్ ఇవన్నీ కలుపుతారు కదండి. ధనియాల పొడి ఇవన్నీ వేసాడండి. వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మనం ఒక అరగంట పాటు ఉడికించుకుంటే చాలండి. సిమ్లో పెట్టేసి కర్రీ అయితే చాలా బాగుంటుందన్నమాట. గ్రేవీ కూడా బాగుంటుందండి. ఫ్రై కంటే నాకు గ్రేవీనే ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే వాటర్ అయితే పోస్తున్నాడండి. చూసారా, చాలా ఎమ్మి ఎమ్మి కలర్ఫుల్గా ఉందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నేనైతే కొంచెమే తిన్నానండి, ఎక్కువ ఏం తినలేదన్నమాట. తినేసి మజ్జిగ అయితే తాగానండి. ఇంకా నైట్ పెరుగన్నం కూడా తినేసానమాట. ఆ కాసేపటికే కొంచెం తిన్నాను. ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మటన్ అనమాట. ఇంకా మటన్ కర్రీ కూడా అదే చేస్తున్నాడండి మా వారి కోసం అని చెప్పేసి తెచ్చుకున్నారనమాట. నేనైతే తిననండి, మటన్ అయితే నాకు తినబుద్ధి కాలేదు, అందుకని చెప్పి మా వారు ఒక్కడే తింటున్నాడు అనమాట. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా డైలీ రొటీన్ ఏంటంటే నేను స్కూల్కి వెళ్ళడం, రావడం, పడుకోవడం, తినడం, రెస్ట్ తీసుకోవడం, ఇంకా అంతేనన్నమాట. ఇక్కడైతే నైట్ ఏమైందంటే ఇవి ఈ మధ్య ఇవి అయిపోయాయండి, లిక్విడ్ అయిపోయింది అనమాట. బట్టలు వాషింగ్ మిషన్ అయితే బట్టలు చాలా ఉన్నాయండి. మొన్న మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడైతే పాపం అన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసిందనమాట. ఇంక మా వారైతే ఈ మధ్య ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు తీసుకొచ్చారండి, ఆర్డర్ పెట్టారనమాట రిలయన్స్లో. ఇంకో బాటిల్ అయితే పోసి పెడుతున్నాడు అనమాట. నేను రోజు కొంచెం కొంచెం పోసుకుంటానండి. సరుపు అయితే అలవాటు లేదండి, ఇంక ఈ మధ్య లిక్విడ్ అలవాటు అయిందనమాట. ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది ఎంతో పడిందండి, రెండు లీటర్లు అనమాట ఏరియల్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ టచ్ అనమాట, అది కూడా తెప్పించానండి. అది వన్ సెవెంటీ ఫైవ్ ఎంతో పడింది అనమాట. అంటే ఒక అంటే వన్ లీటర్ అండి అది, అంటే ఎయిట్ ఫిఫ్టీ ఎంఎల్ ఒకటి, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒకటి అనమాట. ఇప్పుడైతే లిక్విడ్ అయితే వేస్తాను అనమాట. ఒక బాటిల్లో పోసి పెట్టుకుంటే నాకు కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి మా వారైతే పోస్తారనమాట. బట్టలు అయితే ఈ మధ్య వేయకపోయేసరికి చాలా ఎక్కువ అయినాయండి, వర్షాలు అందులో అనమాట. ఇక్కడ చూసారు ఇంకా డిటర్జెంట్ ఇంక బాల్కనీ అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే స్విచ్ అయితే ఆన్ చేశానండి. ఇంకా ఆన్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా వారైతే ఇంక ఈరోజు దీన్ని ఏమంటారండి, కేసరి ఉంటుంది కదా, రవ్వ కేసరి అయితే చేశారు. చాలా బాగుందండి. చూసారా, సాఫ్ట్ టచ్ అనమాట. అది కట్ చేస్తుంటే అసలు రావట్లేదండి నాకైతే. అందుకని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇంకా అవి కత్తెరతో అయితే కట్ చేసి తీసుకొచ్చానమాట. ఇంక ఇలా ఉందండి. ఇక్కడైతే మా వారు సేమియా ఇక్కడ ట్యాప్ అయితే బిగిస్తున్నారనమాట. ట్యాప్ అయితే ఒక సైడ్కి వంగిపోయిందండి, అందుకని చెప్పేసి ట్యాప్ అయితే బిగిస్తున్నారనమాట.
ట్యాప్ బిగిస్తున్నాడు మా వాడు.
ప్లాస్టిక్ది మేము మీషోలో పెట్టామండి, చాలా తక్కువకే వచ్చిందనమాట. ఇక్కడైతే కేసరి అయితే చేసాడు, చాలా బాగా చేశాడండి. కొంచెం క్వాంటిటీలోనే మా ఇద్దరికి అయితే సరిపోతుందనమాట. చాలా బాగుందండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching.